కూడి వచ్చిన మీ అందరికీ కూడా వందనాలండి. మనం పాత కొత్త సంవత్సరం టైం మధ్యలోనికి వచ్చేసాం కదండి. చాలామంది కొత్త సంవత్సరంలోనికి ఎంటర్ అవుతున్నామని చాలా ఆనందంగా సంతోషంగా ఎదురు చూస్తూ ఉన్నాం. ఏదైనా సరే దేవుడు మనకు మరి ఒక సంవత్సరాన్ని ఇవ్వబోతున్నందుకు మనం ధన్యులం. నేను ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు, అయినా సరే కొంతమందికి తెలియకపోవచ్చు. అందుకని చిన్న పరిచయం. నేను తుమ్మల గంగాధర గారి యొక్క రెండవ అల్లుణ్ణి. 2001 డిసెంబర్ 30వ తారీఖు ఆదివారం వచ్చింది. చివరి ఆదివారం అది. ఆ ఆదివారం రోజున అంకుల్ గారు అన్నారు, నువ్వు వాక్యం చెప్పాలి అన్నారు. అప్పటి వరకు కూడా సంఘ పరిచర్యలో అంటే ఆ ముందు సంవత్సరాలన్నీ దాదాపు 88 నుంచి 1988 నుంచి పెండ్లి అయ్యే ఆ సంవత్సరం వరకు కూడా నేను పరిచర్యలోనే ఉన్నాను. అది కూడా ఏంటంటే పాస్టర్ గారి దగ్గర, పాస్టర్ అక్కడే చర్చిలో పెరిగానమాట. భోజనం మిగతావన్నీ ఇంట్లో కానీ పరిచర్య పనులు అన్నట్లో కూడా అక్కడే పెరిగాను, నేను చర్చిలో పెరిగాను. 2001లో వాక్యం చెప్పాలన్నప్పుడు నేను లేదండి నేను చెప్పను, నాకు అలవాటు లేదన్నప్పుడు ఏమన్నారంటే, లేదు ఖచ్చితంగా నువ్వు వాక్యం చెప్పాలన్నారు. అప్పుడు నేను చెప్పాను, నేనైతే నాకు మా ఇంటికి వెళ్ళి రావాలన్నాను. ఎందుకు ఇంటికి వెళ్ళి రావాలన్నారు. అప్పుడు చెప్పాను, ఒకసారి పాస్టర్ గారిని కలిసి ఆయనతో మాట్లాడి వచ్చిన తర్వాత నేను వాక్యం చెప్తానని ఇంటికి వెళ్ళాను. సొంత ఊరు రాజమండ్రి దగ్గర. వెళ్ళిన తర్వాత అక్కడ ఆ పాస్టర్ గారితో మాట్లాడి వచ్చి ఫస్ట్ మొట్టమొదటి మెసేజ్ 2001 డిసెంబర్ 30వ తారీఖుని 4 అంశాలు చెప్పాను నేను. నాకు బాగా గుర్తుంది. పైకి చూడు, ముందుకు చూడు, వెనక్కి చూడు, పక్కకు చూడు, <laughs> ఫస్ట్ మెసేజ్. అప్పటి నుంచి నేను దేవుని పరిచర్యలో ఉంటూ వస్తూ ఉన్నాను. మధ్య సంవత్సరాల్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పరిచర్యలో నేను పాల్గొన్నాను. దేవుని పరిచర్యలో పాల్గొన్నాను. దేవుని పని లేకపోతే పని చేయడం అనేది చాలా ఇంట్రెస్ట్ నాకు. అది దేవుని పని అయినా ఉండొచ్చు, ఇంటి పని అయినా ఉండొచ్చు, ఆఫీస్ పని అయినా ఉండొచ్చు. ఏదైనా పని ఇస్తే దానిని చక్కగా చేయడం అనేది నాకున్నటువంటి అలవాటు. ఎందుకంటే నాకు అదే నేర్పించారు చిన్నప్పుడు. నేను పెరిగే ఆ టైంలో దేవుడి పని అయినా మనం ఎలా చేయాలి, ఇంట్లో పని అయినా ఎలా చేయాలి, కుటుంబంలో పని అయినా ఎలా చేయాలి అనేది నేర్పించారు. కాబట్టి అది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదే కొనసాగుతుంది. నేను మీకు చాలా సన్నగా కనిపించవచ్చు, ఫస్ట్ నుంచి అంతే, అలాగే సన్నగా ఉంటాను. కానీ పని విషయంలో మాత్రం రాజీ పడను. ఏ పని విషయంలో అయినా సరే ఇంట్రెస్ట్గా చేయడానికి, దేవుని పని అయినా సరే. Satyam గారు కూడా నేను 2-3 సార్లు, 2 సార్లు అనుకుంటా, ఒకసారి మేము మీటింగ్ అరేంజ్ చేసుకున్నప్పుడు మీరు ఏది చెప్తే అది చేయడానికి ఎప్పుడైనా నేను రెడీ అని నేను మాట ఇచ్చాను. అదేవిధంగా ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళడానికి సిద్ధంగానే ఉంటానన్నమాట. కాదు అని చెప్పడానికి సాధారణంగా నేను 99% కాదు అని చెప్పను, అవుననే అంటాను. ఎందుకంటే మనకున్న అవకాశాలని వినియోగించుకోవాలి, దేవుని పని చేయాలి, దేవునికి ఇష్టంగా జీవించాలి అనేది నాకు ఇంట్రెస్ట్. అలాగే వాక్యం ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా ధ్యానిస్తూ ప్రత్యేకంగా బైబిల్ పట్టుకుని కూర్చోకపోయినా డ్రైవింగ్ చేస్తూనో లేకపోతే పని చేస్తూనో ఎక్కువ మనకున్నటువంటి ఎక్స్పీరియన్స్ అంటే అనుభవాలు. మీరు అనుకోవచ్చు అనుభవాలు చెప్తే చాలామంది సొంతగా లేకపోతే ఆయన గురించే చెప్పుకుంటున్నారు అనుకోవచ్చు. ఆ అనుభవాలు అందరికీ ఉండవుగా, చెప్పుకోవడానికి కూడా ఉన్నాయి కాబట్టి అవి చెప్పడం జరుగుతుంది. అవి చాలామందికి ఆత్మీయ మేలుని ఇస్తాయి. కాబట్టి ఆ విధంగా దేవుడు ఇప్పటి వరకు కూడా నడిపించాడు. ఇక ముందు కూడా దేవుడు అలాగే నడిపిస్తాడని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.